Praise the Lord. ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? యేసు ప్రభు నామంలో మీకు శుభములు కలుగును గాక. యోనా గ్రంథం నుండి మూడవ భాగాన్ని మీకు వివరించాలని ఆశపడుతున్నాను. యోనా గ్రంథంలో నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. ఒకటి ఒకటో భాగము, రెండవ భాగం చెప్పాను, ఇది మూడో భాగము. ఈ మూడో భాగంలో యోనా ప్రకటించిన విధానము, నీనెవె పట్టణస్థులు చేసిన ప్రార్థన మనకు చూడవచ్చు ప్రియమైన వాళ్ళరా. మరి ఇక చేప కడుపులో మూడు దినములు ఉన్న తర్వాత యోనాను మరి ఇక నేల మీద దేవుడు ఆజ్ఞాపించినప్పుడు చేప కక్కి వేయడం జరిగింది. మూడవ అధ్యాయం చూద్దాము. అంతటా యెహోవాకు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినది ఏమనగా, అంటే ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో మరి ఇక ఒకటోసారి ప్రత్యక్షమైంది దేవుని యొక్క వాక్కు. మూడవ అధ్యాయంలో ఒకటో వచనంలో రెండవసారి రెండవసారి యోనకు ప్రత్యక్షమైంది. ఇప్పుడు యోనకు ప్రత్యక్షమై ఏమని సెలవిచ్చిందంటే దేవుని వాక్కు, నీవు లేచి నీనెవె మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయు సమాచారము దానికి ప్రకటన చేయము. కాబట్టి యోన లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నీనెవె పట్టణమునకు పోయెను. నీనెవె పట్టణము దేవుని దృష్టికి గొప్పదై మూడు దినములు ప్రయాణమంత పరిమాణం గల పట్టణము. యోన ఆ పట్టణంలో ఒక దినము ప్రయాణం ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక నలభై దినములు నీనెవె పట్టణమునకు నాశనమగునని ప్రకటన చేయగా. ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్కు ఇప్పుడు నీనెవె పట్టణానికి వెళ్ళి నువ్వు నేను నీతో ఏదైతే చెప్పానో అది ప్రకటన చేయమని చెప్పినప్పుడు యోనా మరి వెళ్ళాడు. అయితే నీనెవె పట్టణము ఎంత పెద్దదనేది ఇక్కడ మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఉంది. నీనెవె పట్టణం అట మూడు దినములు ప్రయాణం చేసేంత దూరం ఉందట. అంటే అంత పెద్ద పట్టణం అది. మూడు దినములు ప్రయాణం చేయవచ్చట పట్టణంలో. కానీ యోన మాత్రము ఒక దినం మాత్రమే ప్రయాణం చేశాడట. ఒక దినం మాత్రమే ప్రయాణం చేశాడు. ఒక దినమే ప్రయాణం చేసి యోన ఏమని ప్రకటించాడు? యోన ఏమని ప్రకటించాడంటే, నీనెవె పట్టణం వారికి దేవుని మరి నీనెవె పట్టణానికి ఏమని ప్రకటన చేశాడు? ఒక దినం ప్రయాణం చేసి నీనెవె పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా. చూచారా, మీరు ప్రార్థన చేయండి మీరు రక్షించబడతారేమో అని చెప్పలేదు. ఈ నీనెవె పట్టణము నాశనమగుతుంది అని అని మాత్రమే చెప్పాడు.
యోనా భారము కలిగి ఇక్కడ వారి కొరకు ప్రార్థన చేయడం లేదు. వారు మారు మనసు పొందితే వారికి ఎలాంటి రక్షణ వస్తుందో ప్రకటించలేదు. కానీ నీనెవె పట్టణము నాశనం అవుతుంది అనేటువంటి విషయాన్ని మాత్రమే ప్రకటన చేశాడు. ఒక దినం అంత ప్రయాణం, మూడు దినములు ప్రయాణం చేసేంత పెద్ద పట్టణము, కానీ ఒకే దినము యోన ప్రయాణం చేశాడు. అది కూడా ఆయన ప్రకటన చేసిన వాక్యం ఎలా ఉందంటే, ఈ పట్టణము నాశనం అవుతుంది అని మాత్రమే చెప్పాడు. ఐదవ వచనంలో ఉంటుంది మాట, ఈ పట్టణము నాశనం అవుతుంది. ఆయన ప్రకటన చూడండి. ఎప్పుడైనా ప్రజలని, దేశానికి మనము ప్రేమించాలి, అది దేవుని ప్రేమను బట్టి. ఇక్కడ యోనా దేవుని ప్రేమను బట్టి ప్రేమించట్లేదు, నాశనం అవుతుంది అని మాత్రమే చెప్తున్నాడు. ఇది ఆయనలో గుణలక్షణం. అయితే అక్కడ ప్రజలు మాత్రం ఏం చేశారంటే, ఈ నీనెవె పట్టణం నాశనం అవుతుంది అనుకుని నీనెవె పట్టణం వారు దేవుని యందు విశ్వాసం ఉంచారు. కానీ యోన మాత్రం వారికి అలా చెప్పలేదు. ఇంకా వారు ఏం చేశారు? ప్రజలందరూ ఉపవాసం ఉంటున్నారు. ఉపవాసం ఉండి ఉపవాసములు చాటించారు. మరి ఇక ఘనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకుని మరి ఇక ఉపవాసం చాటి చాటించి ప్రార్థన చేస్తున్నారు. అందరు ఏడ్చి ప్రార్థన చేస్తున్నారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, దేవుడు రక్షిస్తాడని యోన చెప్పలేదు. ఈ పట్టణం నాశనం అవుతుంది అని మాత్రమే చెప్పాడు. కానీ యోన మామూలుగా ప్రకటన చేశాడు, కానీ అక్కడ దేవుడు కార్యం అద్భుతంగా జరిగిస్తున్నాడు. అక్కడ ప్రజలందరూ ఏడుస్తున్నారు ఉపవాసం ఉండి. ఈ విషయం రాజుకు తెలిసిపోయింది. అయ్యో, ఈ నీనెవె పట్టణము నాశనం అవుతుందట అని రాజుకు తెలిసిపోయి, ప్రజలందరూ భయపడుతున్నారని తెలిసిపోయి, రాజు కూడా అక్కడ మరి యొక్క అక్కడ ఆ సింహాసనం వదిలేసి బూడిదే పూసుకుని గోనెపట్ట కట్టుకుని ఆయన కూడా, రాజు కూడా ఉపవాసం ప్రార్థన చేస్తున్నాడు. అంటే ప్రజలందరూ ప్రార్థన చేస్తున్నారు, రాజు కూడా ఆయన సింహాసనం వదిలేసి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? ఇప్పుడు యోనా చెప్పాడు కదా, ఈ పట్టణం నాశనం అవుతుందని చెప్పాడు కదా. కానీ ప్రజల యొక్క విశ్వాసం ఏంటి అంటే, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకుని పశ్చాత్తాప్తుడై మనల్ని కాపాడుతాడేమో అనుకుని. అంటే దేవుడు ప్రేమ అంత గొప్పది. వాళ్ళ ఒకవేళ దేవుడు మమ్మల్ని కాపాడుతాడేమో ప్రార్థన అయితే చేద్దాం అంటే, నశించి మేము నాశనము కాకముందు ప్రార్థన చేద్దామని. ఎప్పుడైనా ఎట్లాగో మేము నాశనం అయిపోతున్నాం కదా అని దేవుణ్ణి దూరం చేసుకుని నాశనం అయిపోయేవారు చాలామంది ఉంటారు. కానీ నశించే స్థితిలో ఉండి కూడా దేవుని మొరపెట్టుకునే అనుభవంలో ఉండాలని మనము దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
అక్కడ రాజు ప్రజలందరూ, అక్కడ పశువులు ఏవి కూడా మేత పెడతలేదు, పశువులు కూడా మేత పెడతలేదు, చిన్నపిల్లలు కూడా ఏమీ భోజనం చేయటం లేదు, పెద్దవారు కూడా, ముసలి వాళ్ళు కూడా, అందరూ ప్రజలందరూ, రాజు కూడా భోజనం చేయకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళు అంత ప్రార్థన చేస్తున్నారో అప్పుడు తొమ్మిదవ వచనంలో మనుషులందరూ తమ దుర్మార్గమును విడిచిపెట్టారట. కేవలం ఉపవాస ప్రార్థన చేయడమే కాదు, వారి దుర్మార్గమును కూడా విడిచిపెట్టారు, చెడుతనమును కూడా విడిచిపెట్టారు, పాపమును కూడా విడిచిపెట్టారు. చాలామంది ఉపవాసం ప్రార్థన చేసేవారు కానీ ప్రార్థన చేసేవారు కానీ ప్రార్థన చేస్తారు కానీ చెడుతనాన్ని వదిలిపెట్టరు. ఎవడైతే ఉపవాసం చేసేవారు చెడు నడతని కూడా వదిలిపెడతారో వారిని బట్టి దేవుడు కార్యం చేస్తాడు. మనుషులందరూ ఆ దుర్మార్గంను విడిచిపెట్టినప్పుడు దేవుడు ఏమన్నా అంటే, ఇంకో ఇంకా యోనా అయితే ఒక దినమే ఆయన ప్రకటన చేసి ఆయన కూర్చున్నాడు, కానీ ఆ తర్వాత ప్రజలే ప్రకటిస్తున్నారు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని. అదే ఉంది ఇక్కడ ప్రియమైన వాళ్ళ తొమ్మిదో అధ్యాయం చివరిలో పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి. ఆ ఈ నీనెవె వారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. అయితే దేవుడైతే పట్టణాన్ని నాశనం చేయాలని అనుకున్నాడు, కానీ ప్రజలు మారు మనసు పొందడం ద్వారా, ప్రజలు ఉపవాసము ఉన్నద ఉన్నందున, ప్రజల యొక్క దుర్మార్గమును వదిలిపెట్టినందున వారికి దేవుడు రక్షించాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యం వింటున్నా నీవు నీ దుర్మార్గతను బట్టి, నీ పాపమును బట్టి నువ్వు నశించిపోతున్నావేమో, నీ పట్టణము నశించిపోతున్నదేమో, నీ కుటుంబం నశించిపోతున్నదేమో, మన దేశం నశించిపోతుంది. కాబట్టి మారు మనసు పొంది దుర్మార్గమును విడిచిపెట్టినట్లయితే దేవుడు తప్పకుండా రక్షిస్తాడు. నీనెవె పట్టణాన్ని రక్షించిన దేవుడు నిన్ను నన్ను కూడా రక్షిస్తాడు. దేవుడు రక్షించాడు, కానీ దేవుడు రక్షించిన దానికి యోన మాత్రము సంతోష, ప్రజలందరూ సంతోషపడ్డారు, దేవుడు సంతోషపడ్డాడు. కానీ ప్రవక్త అయినటువంటి యోనకు సంతోషం లేదు. యోనకు సంతోషం లేక యోన ఆయనకు నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో చింతక్రాంతుడై కోపగించుకుని యోన ఆయన మరిక నా దేశమందు నేను ముందుగానే అనుకున్నాను దేవుడు రక్షిస్తాడని ఆయన దేవుని మీద అలిగిపోయి పందిరేసుకుని కూర్చున్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఒక మనిషిని రక్షించాలంటే, ఒక పట్టణాన్ని రక్షించాలంటే దేవునికి ఇష్టమే, కానీ కొంతమంది మనిషికి ఇష్టం లేకపోవచ్చు. కానీ నిన్ను నన్ను రక్షించడానికి దేవునికి ఇష్టమే. నీనెవె పట్టణాన్ని రక్షించిన దేవుడు నిన్ను నన్ను మన దేశాన్ని రక్షించునుగాక. ఆమేన్.